సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
ప్రపంచ వేదికపైన పాకిస్తాన్ దొంగ నాటకాలు ఆడుతోంది. భారత్ మమ్మల్ని భయపెడుతోందంటూ అరబ్ దేశాలతో చర్చలకు వెళ్తోంది. భారత్ని నిలువరింపజేయాలంటూ విజ్ఞప్తులు చేస్తుంది. At the same time Jammu కాశ్మీర్లోని భారత సరిహద్దు గుండా కాల్పులకు తెగబడుతోంది పాక్ సైన్యం. తాజాగా కుప్వారా, బారాముల్లా సెక్టార్లో శుక్రవారం రాత్రి కూడా పాక్ సైన్యం భారత సైన్యం పైన కాల్పులకు తెగబడింది. గడిచిన పది రోజులుగా పాక్ సైన్యం భారత సైన్యం పైన సరిహద్దుల వెంట కాల్పులు జరుపుతూనే ఉంది. ఇటు అరబ్ దేశాలతో మాట్లాడుతూనే పాకిస్తాన్ సైబర్ నేరగాళ్లను కూడా భారత్ పైకి ఊసిగొలుపుతోంది. గడిచిన పది రోజుల్లో దాదాపు పది లక్షల సార్లు సైబర్ నేరగాళ్లు భారత ప్రభుత్వ సైట్లపైన, ఆర్మీ రక్షణ సైట్లపైన సైబర్ దాడులకు తెగబడ్డారు. చాలా సైట్లని హ్యాక్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ హ్యాకింగ్ అంతా ఇండోనేషియా, మొరాకో దేశాల నుంచి కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. టర్కీ నుంచి దిగుమతి చేసుకున్న ప్రత్యేక సైబర్ నేరగాళ్ల అండతో ఈ దాడులకు తెగబడుతున్నట్టుగా భారత ఇంటెలిజెన్స్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. నిన్న కూడా కశ్మీర్కి సంబంధించిన ఆర్మీ స్కూల్స్తో పాటు అక్కడ విశ్రాంత ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన హెల్త్ వెబ్సైట్ల పైన కూడా పాక్ సైబర్ నేరగాళ్ల దాడులు జరిగినట్టుగా ఆధారాలు బయటకు వచ్చాయి. మొత్తంగా పాకిస్తాన్ భయపడుతున్నామంటూనే భారత్పై దాడికి రెడీ అవుతోంది, కయ్యానికి కాలు దూతోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ నిన్న ఇస్లామాబాద్లో కీలక సమావేశాన్ని నిర్వహించారు. సౌదీ, యుఏఈతో పాటు కువైట్ దేశాల ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సమావేశంలో భారత్ని నిలువరింపజేయాలంటూ ఆ దేశాల ప్రతినిధులకు విజ్ఞప్తులు చేశారు. పుల్వామా దాడి తర్వాత భారత్ ఏ క్షణమైనా తమపైన దాడికి తెగబడొచ్చని, యుద్ధానికి పాల్పడొచ్చని పాకిస్తాన్ భయపడుతున్నట్టుగా ఈ చర్చలతో అర్థమవుతోంది. షహబాజ్ చాలా స్పష్టంగా యుఏఈ, సౌదీ, కువైట్ దేశాల ప్రతినిధులకు చెప్పారు, భారత్ని చర్చలకు సిద్ధం చేయండి, భారత్తో యుద్ధానికి మేము సిద్ధం లేము అంటూ తమ పిరికితనాన్ని బయటపెట్టినట్టుగా సమ అర్థమవుతోంది. ఇటు సింధు నది జలాల నిలిపివేతతో పాకిస్తాన్కి ఒక అతిపెద్ద కష్టం ఏర్పడింది. సింధు జలాల నిలిపివేతతో పాకిస్తాన్ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్లే అవకాశం స్పష్టంగా ఉంది. ఈ ఇబ్బందుల నేపథ్యంలో పాకిస్తాన్ యుద్ధానికి వెనకడుగు వేస్తూనే, ఇటు కయ్యానికి కాలు దూతూనే అటు యుద్ధానికి వెనకడుగు వేస్తున్నామంటూ ప్రపంచ వేదిక పైన దొంగ నాటకాన్ని ప్రదర్శిస్తోంది. పుల్వామా దాడితో మాకెటువంటి సంబంధం లేదని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా అరబ్ దేశాలతో దొంగ చర్చలు చేపట్టినట్టుగా అర్థమవుతోంది.
అరబ్ దేశాల ప్రతినిధులకు పాకిస్తాన్ ప్రధాని చాలా స్పష్టంగా చెప్తున్నారు, పుల్వామా దాడితో ఎటువంటి సంబంధం తమకు లేదని. కానీ చాలా స్పష్టంగా అర్థమవుతుంది, పాకిస్తాన్ పెంచి పోషించిన లష్కరే తోయిబా తయారు చేసిన the resistant front పుల్వామాలో దాడులకు తెగబడినట్టుగా అర్థమవుతుంది. అంతేకాదు, ఇస్లాం దేశాలన్నింటిలో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న హమాస్ లాంటి సంస్థల సహకారాన్ని కూడా పాకిస్తాన్ లష్కరే తోయిబాకి అందించినట్టుగా అర్థమవుతుంది. పాకిస్తాన్ ప్రపంచ వేదిక పైన మేము నిర్దోషులం, మాపై యుద్ధం చేయడం తగదని మాట్లాడుతోంది. అంతేకాదు, సింధు జలాలను ఆపి భారత్ మాకు శాపాన్ని పెట్టిందని, మా ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుందని భారత్పై ఆరోపణలు మొదలు పెడుతోంది. కానీ అదే ప్రపంచ వేదికకు కనబడకుండా సైబర్ దాడులకు పాల్పడుతుంది పాకిస్తాన్. అదే ప్రపంచ వేదికలకు కనపడకుండా సరిహద్దు వెంట వరుసగా కాల్పులకు దిగబడుతోంది. ఎప్పుడైతే పహల్గాం దాడి జరిగిందో, దాడి జరిగిన మరుక్షణం నుంచే సరిహద్దు వెంట జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా, బారాముల్లా, జమ్మూ సెక్టార్లో అనేక చోట్ల పాక్ సైన్యం వరుసగా సీజ్ ఫైర్కు పాల్పడుతోంది, వరుసగా కాల్పులు జరుపుతూనే ఉంది. ఇప్పటి వరకు భారత సైన్యం ఈ కాల్పుల్ని తిప్పికొట్టినప్పటికీ పాకిస్తాన్ మాత్రం వెనకడుగు వేయట్లేదు. మరోవైపు యుద్ధానికి మేము రెడీ అన్నట్టుగా మిస్సైల్స్ ప్రదర్శన చేస్తోంది. నిన్న ఆర్మీ ప్రదర్శన కూడా పాకిస్తాన్లో జరిగింది. మరోవైపు అణ్వాయుధాలని, ఆయుధాలని బార్డర్కు తరలిస్తుంది. ఇటు ఆటం బాంబులు వేస్తామని భారత్ను బెదిరిస్తోంది. ఇవన్నీ చేస్తూనే మేం తప్పు చేయలేదు, భారత్ను నిలువరింపజేయండి అంటూ ప్రపంచ దేశాల ముందు దొంగ కన్నీరు, మొసలి కన్నీరు కారుస్తోంది. తాజాగా ఇస్లామాబాద్లో జరిగిన ఈ సమావేశాలు ఏదైతే సౌదీ, యుఏఈ, కువైట్ దేశాల ప్రతినిధులతో జరిగిన సమావేశంలో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తన పిరికితనాన్ని ప్రదర్శించినట్టుగా అర్థమవుతుంది. మొత్తానికి పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోకపోగా, భారత్ వంటి శాంతియుత దేశం పైన దాడి చేయకూడదని బుద్ధి తెచ్చుకోకపోగా మేము తప్పు చేయలేదని దొంగ నాటకాన్ని ఆట ఆడటం చాలా స్పష్టంగా మనం గమనించవచ్చు. ఇటు పాక్కు మద్దతిస్తున్న దేశాలు కూడా మెల్లిగా గొంతు మారుస్తున్నాయి, వాయిస్ను మారుస్తున్నాయి. పాక్ ఒక ఉగ్ర ప్రేరేపిత దేశమని, పాక్తో మొత్తం ప్రపంచానికే నష్టమని చైనా, టర్కీ వంటి దేశాలు కూడా పునరాలోచనలో పడ్డట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే చైనా పైన అమెరికా ఆంక్షలున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితుల్లో పాకిస్తాన్కి మద్దతిస్తే అమెరికాతో మరిన్ని ఇబ్బందులు తప్పవని చైనా కూడా అంతర్గతంగా పునరాలోచిస్తున్నట్టుగా ప్రపంచ విశ్లేషకులు, ఆర్థిక విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మెల్లిగా క్రమంగా ప్రపంచ దేశాలపైన ఒంటరిగా మారుతోంది. తాము ఒంటరిగా మారుతున్నామని తెలిసిన వెంటనే అరబ్ దేశాలతో మెల్లిగా భారత్ వైపు తమ కాన్సన్ట్రేషన్ పెంచింది పాకిస్తాన్. అరబ్ దేశాలతో భారత్కున్న సత్సంబంధాలని ఆసరగా చేసుకొని యుద్ధాన్ని నిలువరింపజేయాలని ఆలోచనకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. భారత్ ఒకవేళ యుద్ధానికి పాల్పడితే తీవ్రంగా నష్టపోతామని పాకిస్తాన్ అరబ్ దేశాల ముందు మొరపెట్టుకున్నట్టుగా సమాచారం అందుతోంది. అంతర్జాతీయ వార్తా సంస్థలు ఈ వార్తని చాలా స్పష్టంగా రాస్తున్నాయి. విదేశీ నిన్న జరిగిన దౌత్య చర్చల్లో పాకిస్తాన్ ప్రధాని చాలా స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తుంది, భారత్ని నిలువరింపజేయండి, భారత్ ఏ క్షణంలోనైనా పుల్వామా దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై దాడి చేయొచ్చు, ఏ క్షణంలోనైనా బాంబుల వర్షం కురిపించవచ్చు, భారత్ని నిలువరింపజేయండి, మోదీతో చర్చలకు వెళ్ళండి అంటూ నిన్న దౌత్య చర్చల్లో సౌదీ, యుఏఈ, కువైట్ దేశాల ప్రతినిధులతో మొరపెట్టుకున్నట్టుగా ఇంటర్నేషనల్ వార్తా సంస్థలు కొన్ని వార్తల్ని ప్రచురించాయి. ఇదంతా చూస్తుంటే పాకిస్తాన్ ఒక డ్రామా ఆడుతున్నట్టుగా అర్థమవుతోంది. ఇటు కాల్పులకు తెగబడుతూనే, సైబర్ దాడులకు పాల్పడుతూనే, అటు ప్రపంచం ముందు మాత్రం మేము తప్పు చేయలేదని నిరూపించుకునే దొంగ ప్రయత్నం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ చేస్తున్న ఈ చర్యల్ని మీరెలా చూస్తారు? పాకిస్తాన్ ఇటు దాడులకు పాల్పడుతూనే అటు శాంతి మంత్రం వైపు అడుగులు వేస్తోంది. ఇటువంటి పాకిస్తాన్ పైన యుద్ధం చేయాలా వద్దా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని వీడియో కింద రాయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.